संचालक महोदय, शिक्षक गणगण, मेरे सहपाठी भाई बहनों, सबको मेरा सुप्रभात। मेरा नाम के लीलावती है। मैं 10वीं कक्षा में पढ़ती हूँ। आज हम सब किसान दिवस मनाने के लिए मैं कुछ एकत्रित हुए हैं। मैं इस उपलक्ष्य पर कुछ कहना चाहती हूँ। भारत एक कृषि प्रधान देश है। यहाँ की 70 से 80% जनता कृषि पर निर्भर है। किसान हमारे लिए अन्न, जल, फल, सब्जियाँ आदि उपजाते हैं। इस दिवस का आयोजन भारत के पूर्व प्रधानमंत्री चौधरी चरण सिंह के सम्मान में तथा उनकी जन्मभूमि के मनाया जाता है। इसकी स्थापना 2001 में की गई थी। किसान दिवस हर साल 23 दिसंबर को मनाया जाता है। किसानों का जीवन बहुत कठिन होता है। किसान बहुत मेहनती होते हैं। किसान बहुत गरीब व निर्धन होते हैं। वे अपने मेहनत के बल पर भी वे अपना जीवन व्यतीत करते हैं। जब हमारे किसानों का विकास होगा, तब हमारे देश का भी विकास होगा। किसान हमारा अन्नदाता है, इसलिए हम सभी को किसानों का सम्मान करना चाहिए। हमारे स्वर्गीय प्रधानमंत्री लाल बहादुर शास्त्री हमें जय जवान जय किसान को नारा दिया था। धन्यवाद।
శుభోదయం అందరికీ. నా పేరు దీప్తి. నేను 10వ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ జాతీయ రైతుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రైతుల దినోత్సవ సందర్భంగా నేను కొన్ని మాటలు చెప్పదలుచుకుంటున్నాను. డిసెంబర్ 23న ప్రతి సంవత్సరం జాతీయ రైతుల దినోత్సవం జరుపుకుంటున్నాము. భారతదేశపు ఐదవ ప్రధానమంత్రి అయిన చౌదరి సింగ్ పుట్టినరోజు సందర్భంగా జాతీయ రైతుల దినోత్సవం జరుపుకుంటున్నాము. దేశానికి రైతు వెన్నెముక. అలాంటి రైతు ప్రతి నిత్యం శ్రమించి పంట పండినా పండకపోయినా రైతుల స్థితి భరోసా లేని పరిస్థితి. అలాంటి రైతుకి ప్రకృతి కరుణించి దిగుబడి బాగున్న పండిన పంటకు సరైన ధర లేక నిస్సహాయుల్లా జీవనం సాగిస్తున్నారు. దేశాన్ని రక్షించే జవాన్లకు ఎంత ప్రాముఖ్యత ఉందో దేశానికి అన్నం పెట్టే రైతన్నకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. అందుకే జై జవాన్ జై కిసాన్ అనే నినాదం యావత్ భారతదేశం అంతా వినిపిస్తుంది. ధన్యవాదాలు.
Morning everyone, my name is Ardhavandar. I am studying in 9th class. Today we are all celebrating National Farmers Day, the backbone of India economy and contributes to rural poverty for farmers. They honor and appreciate contributions the society. The National Farmers Day every year celebrated on December 23rd. This day is observed to commemorate the birth anniversary of Mr. Chaudhary Charan Singh. He was the fifth Prime Minister of India. The time period is July 28, 1979 to January 14, 1980. The day is celebration to aware about the importance of hard work of farmers. He is also known as the Leader of Indian farmers. The day is celebration to aware about the contribution of farmers of our country. Jai Jawan, Jai Kisan. Thank you.
ఓ Somayya, ఇటు రా.
ఏమైంది దొరా?
ఈ దస్తావేజులపైన సంతకాలు పెట్టు.
ఏమి కాగితాలయ్యా ఇవి?
ఇవి నీ భూమి దస్తావేజులు. అప్పు కట్టడం నీ వల్ల అయితలేదు కదా, అందుకే నేను ఈ భూమిని జప్తు చేస్తున్నా. సంతకం పెట్టు.
అయ్యా అయ్యా, ఇలా అనకండి అయ్యా. ఈసారి పంట మీద మీ బాకీ ఎలాగైనా తీర్చేస్తా.
ఎందుకు పనికిరాని ఈ భూమితో నువ్వేం చేస్తావు?
ఇలా అనకండి అయ్యా. ఈ భూమే మాకు దిక్కు. ఈ భూమే లేకపోతే మేము ఎలా బతుకుతామయ్యా?
ఇదంతా నాకు అనవసరం. ఈసారి నీ అప్పు కట్టకపోతే నీ భూమంతా లాక్కోవాల్సి వస్తుంది. పద.
బాధపడకు సోమయ్య, నా దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది. మనం పట్టణానికి వెళ్తే ఏదో ఒక కూలి దొరుకుతుంది. ఇక్కడనే ఉంటే మన బతుకులు మారవు.
ఇలా అనుకోకు రాములు. మనమే ఇలా అనుకుంటే ఈ జనాలందరూ ఏమి తిని బతుకుతారు? ఒకళ్ళు తినాలంటే ఇంకొకళ్ళు పండించాలి కదా. మనము నమ్ముకున్న ఈ నేల మనల్ని వదలదు. ఈ పిచ్చి ఆలోచనలు అన్నీ వదిలి మనం వ్యవసాయం మొదలు పెడదాం రావయ్యా.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం.
పోయినసారి కూడా వర్షాలు పడలేవు సోమయ్య. ఈసారి కూడా వర్షాలు పడకపోతే నీ అప్పెలా తీరుస్తావయ్యా?
ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
అంగిపోయే మూగబోయే రైతు నాగలి, ఆయువంత చూడు ఆర్తనాదమాయే, గొంతు కోసుకుంది ఆకలి.
అమ్మా, అమ్మా, ఆకలి, ఆకలి, ఆకలేస్తుందయ్యా.
కూతల్లే ఒళ్ళుసుకుంటే కోడెలాగల్లే యాప పుల్లల చేదు నమిలితే రామ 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 రామ. తలకు పోసుకుంటే నా నేల తల్లే, అలికి పూసుకుంటే ముక్కు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిరికల పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెడ్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. గొడ్డు గోద పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల చప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, కందులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే వెలుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ కట్టని గూడున పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే, రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంతా సుట్టాల ముల్లెన పల్లె, దారంతో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె. బుట్టలల్ల కూర కప్పులు, సుట్ట పట్టలల్ల బీడి కట్టలు, చేత సాయం చేసే మనుషులు మావి పూత కాసినట్టే మనసులు. ఊరంటే రోజు ఊగాలి, సచ్చేదాకా ఉంటది అది ఊరు నా ఊరు. దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. అమ్మ తీరు, కొంగులోన దాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. బావ బాపు వరసల్లే, ఊరంతా చుట్టాల ముల్లె నా పల్లె, వారంలో.
Morning to one and all, this is Purnachand. I am studying 7th class. Today I would like to say about some few words Farmers Day. Before I will say all of you happy Farmers Day. Today I will say about Chaudhary Charan Singh. Chaudhary Charan Singh was born in 23rd December 1902. He was better known as Charan Singh, was an Indian political and freedom fighter of India. Charan Singh was the principally known for land and agricultural reforms. He briefly served as the Prime Minister of India up to July 1979 to August 1979 and the member of the Parliament for the Baghpat. During the Prime Ministership, he was a member of Janata Party, Secularism. He served as the fifth Chief Minister of Uttar Pradesh as a member of Bharatiya Kranti Dal. He also briefly served as Deputy Prime Minister of India from January 1979 to July 1979 as a member of Janata Party. Singh widely regarded as the champions of farmers. After his life has been dedicated to advocating for the well-being and rights of farmers. Thank you. Jai Jawan, Jai Kisan.